రోడ్లు, ఫుట్పాత్లు, జలాశయాలు, రైల్వే ట్రాక్లను ఆక్రమించి కట్టిన ఏ కట్టడాన్నైనా తొలగించాల్సిందేనని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ప్రజల భద్రతే ముఖ్యమని తేల్చి చెప్పింది. నేరగాళ్ల ఇళ్లపై బుల్డోజర్ చర్యలను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్పై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు న్యాయమూర్తి justice BR Gavai, justice KV Viswanathan నేతృత్వంలోని ధర్మాసనం ఆక్రమణల కూల్చివేతకు సంబంధించి దేశంలోని పౌరులందరికీ వర్తించేలా మార్గదర్శకాలు జారీ చేయనున్నట్లు తెలిపింది. కట్టడాల కూల్చివేతకు ఓ వ్యక్తి నిందితుడు లేదా దోషి అనే విషయం కారణం కాకూడదని విచారణ సందర్భంగా పేర్కొంది. భారత్ సెక్యులర్ దేశమని, ఓ మతాన్ని ఉద్దేశించి కాకుండా పౌరులందరితో పాటు అన్ని సంస్థలకు వర్తించేలా మార్గదర్శకాలు జారీ చేయనున్నట్లు justice BR Gavai, justice KV Viswanathan తెలిపారు. ప్రత్యేకించి ఓ మతానికి భిన్నమైన చట్టం ఉండకూడదన్నారు. రోడ్లు, ప్రభుత్వ భూములు, అడవుల్లో అనాధికారిక నిర్మాణాలకు రక్షణ కల్పించలేమని న్యాయమూర్తులు స్పష్టం చేశారు. ప్రభుత్వ భూముల ఆక్రమణదారులకు మేలు జరగకుండా మార్గదర్శకాలు జారీలో జాగ్రత్తలు తీసుకోనున్నట్లు చెప్పారు. ఈ కేసులో విచారణ ముగిసిందన్న సుప్రీంకోర్టు త్వరలోనే తీర్పు ఇవ్వనున్నట్లు ప్రకటించింది.